ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎం వినతి. ముఖ్యాంశాలు. ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు పాల్గొన్నారు. రెపో రేటును 5.5% వద్ద స్థిరంగా కొనసాగిస్తున్నట్లు భారతీయ reserve bank governor Sanjay Malhotra వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా కింద పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. రాజమహేంద్రవరం నుంచి తిరుపతికి నడిచే నూతన విమాన సర్వీసును కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు ప్రారంభించారు. ఆరోగ్యవంతమైన సమాజం కోసం పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కోరారు. వార్తల వివరాలు. ఢిల్లీలో ఈరోజు జరిగిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్మారక తపాలా స్టాంప్, నాణాన్ని విడుదల చేశారు. అనంతరం ప్రధానమంత్రి మాట్లాడుతూ,
संघ के अलग अलग संगठन भी जीवन के हर पक्ष से जुड़कर राष्ट्र की सेवा करते हैं। समाज जीवन के ऐसे कई क्षेत्रों में संघ निरंतर कार्य कर रहा है। संघ की एक धारा अनेक धारा तो बनी, लेकिन उनमें कभी विरोधाभास पैदा नहीं हुआ, क्योंकि संगठन का उद्देश्य एक ही है, राष्ट्र प्रथम, नेशन फर्स्ट।
రెపో రేటును 5.5% వద్ద స్థిరంగా కొనసాగిస్తున్నట్లు భారతీయ reserve bank RBI governor Sanjay Malhotra తెలిపారు. ముంబైలో జరిగిన ద్రవ్య పరపతి విధాన కమిటీ ఎంపీసీ సమీక్ష నిర్ణయాలను ఆయన ఈరోజు పాత్రికేయులకు వెల్లడించారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి ద్రవ్యోల్బణం 2.6%గా ఉంటుందని అంచనా వేసినట్లు తెలిపారు. రెపో రేటును మార్చకుండా ఉండేలా ఎంపీసీ ఏకగ్రీవంగా ఓటు వేసిందని తెలుపుతూ,
The MPC voted unanimously to keep the policy repo rate unchanged at 5.5%. Consequently, the STF rate remains at 5.25%, while the MSF rate and the bank rate remain at 5.75%. The MPC also decided to continue with the neutral stance.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు విజయనగరం జిల్లాలో పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా జిల్లాలోని గజపతి నగరం నియోజకవర్గం దత్తి గ్రామంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా కింద పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా అనంతపురం, కృష్ణా, పల్నాడు, అంబేద్కర్ కోనసీమ, తిరుపతి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాల్లో జరిగిన కార్యక్రమాల్లో స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొని లబ్ధిదారులకు పింఛన్ల నగదును అందజేశారు. అలాగే పార్వతీపురం మన్యం జిల్లా ఉల్లిభద్ర గ్రామంలో గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పింఛన్లను పంపిణీ చేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ,
పెన్షన్ అనేది భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ లో ఉన్నట్టుగా ఎక్కడా లేదు. ఏ పార్టీ అయినా, ఏ కులమైనా, ఏ మతమైనా మనకు చేసినా చేయకపోయినా ఏదైనా గానీ ఈ పెన్షన్ లో మనం చూడట్లేదు. పేదల్ని వాళ్ళకి అర్హత బట్టి ఉద్యోగం రావాలి, పేదలకు వాళ్ళకి అర్హత బట్టి సంక్షేమ పథకాలు రావాలి అన్నది ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి తాలూకా ఉద్దేశం.
తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం నుంచి తిరుపతికి నడిచే నూతన విమాన సర్వీసును కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు ఢిల్లీ నుంచి దృశ్య మాధ్యమ విధానంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ అలయన్స్ ఎయిర్ సంస్థ ఆధ్వర్యంలో వారానికి 3 రోజులు మంగళ, గురు, శనివారాల్లో ఈ విమాన సర్వీసులు ఉంటాయని చెప్పారు. ఈ సర్వీసులతో రాజమహేంద్రవరం, తిరుపతి మధ్య ప్రయాణ సమయం గణనీయంగా తగ్గుతుందని తెలిపారు. ప్రజాసేవ, సుపరిపాలనకు ప్రాధాన్యతనిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా మార్చేందుకు కృషి చేస్తుంది. సేవా పర్వ్ పేరుతో ఆకాశవాణి విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తుంది. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న కిసాన్ సమ్మాన్ నిధి పథకం గురించి ఈరోజు తెలుసుకుందాం.
ఎన్నో శతాబ్దాలుగా భారతదేశంలో వ్యవసాయాన్ని ప్రధాన ఉపాధిగా చేసుకుని అనేక మంది రైతులు జీవనం సాగిస్తున్నారు. అటువంటి రైతులందరూ పంటలను సాగు చేసేటప్పుడు ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటున్నారు. వారి సమస్యలను అర్థం చేసుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని ప్రకటించి రైతులకు అభయహస్తం అందించారు. 2019 ఫిబ్రవరి 24న ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్లో ఈ పథకాన్ని ప్రారంభిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ విధంగా మాట్లాడారు.
अब किसानों को बीज खरीदने के लिए, खाद खरीदने के लिए, दवा खरीदने के लिए, बिजली का बिल भरने के लिए, खेती से जुड़ी ऐसी अनेक जरूरतों के लिए परेशान नहीं होना होगा। केंद्र सरकार हर साल जो 6000 रुपये सीधे आपके बैंक खाते में ट्रांसफर करेगी।
పీఎం కిసాన్ పథకం దేశంలోనే అతిపెద్ద సంక్షేమ కార్యక్రమాల్లో ఒకటి. ఈ పథకం కింద రైతులకు ప్రతి 4 నెలలకు ఒకసారి 2000 రూపాయల చొప్పున మొత్తం ఏడాదికి 6000 రూపాయలను వారి బ్యాంకు ఖాతాల్లోకి ప్రభుత్వం నగదును నేరుగా జమ చేస్తూ వస్తోంది. ఇప్పటి వరకు పీఎం కిసాన్ పథకం కింద మొత్తం 21 విడతలుగా 3,90,000 కోట్ల రూపాయలకు పైగా నగదుని రైతుల ఖాతాల్లోకి జమ చేసింది ప్రభుత్వం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
వస్తు సేవల పన్ను జీఎస్టీ తగ్గింపుతో ప్రజలకు ఆర్థిక లబ్ధి చేకూరుతుందని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గం మద్దిపాడులో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన కార్యక్రమంలో మంత్రి ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జీఎస్టీ తగ్గింపు వల్ల ప్రజలకు ఆయా రంగాల్లో జరిగే మేలుపై నెల రోజుల పాటు రాష్ట్ర ప్రభుత్వం అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తుందని చెప్పారు. రాష్ట్రంలోని కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో ప్రజలు, అధికారులు అప్రమత్తంగా ఉండాలని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలియజేశారు. బాపట్ల జిల్లాలోని రేపల్లె మండలం పెనుమూడి వద్ద ఉన్న పల్లెపాలెం గ్రామంలో వరద ముంపు ప్రాంతాలను మంత్రి నిన్న పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
10 రోజులుగా అప్పర్ భీమా, లోవర్ భీమా, అలాగే మూసీ రివర్ లో పడిన అధిక వర్షాల మూలంగా ప్రకాశం బ్యారేజ్ నుంచి ప్రతిరోజు కూడా 6,70,80,000 క్యూసెక్లు రిలీజ్ అవటం సముద్రంలోకి. ఏదైతే ఫ్లడ్ ఉందో దాని మూలంగా ఎక్కడ కూడా రాకపోకలకు కానీ సరైన వైద్యం కావాల్సిన వసతులకు కానీ ఎక్కడ ఇబ్బంది ఉండకూడదన్న లక్ష్యంతో యంత్రాంగం అప్రమత్తమై ప్రతి ఒక్క రిహాబ్ లో కూడా ఒక పెద్ద స్థాయి అధికారిని పెట్టి ప్రతి దగ్గర కూడా మెడికల్ క్యాంపు, ఉచిత మెడిసిన్స్ ఇవ్వటం, దాంతోపాటు బాలింతలున్నా చిన్నపిల్లలున్నా వాళ్ళకి కావాల్సినటువంటి ప్రోటీన్ ఫుడ్ కానీ అన్ని కూడా ఏర్పాటు చేసి చూసుకుంటా ఉన్నారు.
ఆరోగ్యవంతమైన సమాజం కోసం పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కోరారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించిన పారిశుద్ధ్య కార్మికుల ఆరోగ్య శిబిరాన్ని మంత్రి నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడంలో పారిశుద్ధ్య కార్మికులు ముఖ్య పాత్ర పోషిస్తారన్నారు. పచ్చదనం, పరిశుభ్రత, పర్యావరణ పరిరక్షణ, నీటి వినియోగం వంటి అంశాలపై అవగాహన కల్పించేందుకు స్వచ్ఛతా హీ సేవ వంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ గ్లోబల్ టూరిజం అవార్డు 2025కు ఎంపికైంది. ఈ మేరకు ఢిల్లీలో నిన్న జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ పర్యాటక శాఖ తరపున టూరిజం కన్సల్టెంట్ నిషితా గోయల్ ఈ అవార్డును అందుకున్నారు. నూతన పర్యాటక విధానం, టూరిజం సర్క్యూట్లను అభివృద్ధి, మౌలిక సదుపాయాల కల్పన, స్థిరమైన పర్యాటక అభివృద్ధి వంటి అంశాలతో ఈ పురస్కారానికి ఎంపికైందని రాష్ట్ర పర్యాటక శాఖ ఒక ప్రకటనలో పేర్కొంది. వాతావరణం. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని, రేపటికి ఇది వాయుగుండంగా బలపడుతుందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో ఈరోజు, రేపు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి జి లక్ష్మి తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు పాల్గొన్నారు. రెపో రేటును 5.5% వద్ద స్థిరంగా కొనసాగిస్తున్నట్లు భారతీయ reserve bank governor Sanjay Malhotra వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా కింద పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. రాజమహేంద్రవరం నుంచి తిరుపతికి నడిచే నూతన విమాన సర్వీసును కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు ప్రారంభించారు. ఆరోగ్యవంతమైన సమాజం కోసం పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కోరారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.